ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలో చిలకపాటి మధు స్టూడియో యందు కావలిపట్టణ రజక ఉద్యోగ ఉపాధ్యాయుల మిత్రుల ఆధ్వర్యంలో సంత్ గాడ్గే బాబా వర్ధంతి సభ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వై రమణయ్య, రాజశేఖర్ బాధ్యత వహించి బాబా నేపథ్యం, వారి సేవలను కొనియాడారు. తదుపరి బీసీ ఉద్యోగుల సంఘం నాయకులు వి మాధవ, సిఎండి మధు మాట్లాడుతూ బాబా ఆదర్శవంతమైన మార్గం చూపారని, ఆ బాటలో అందరం పయనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గురవయ్య, శివ, దారదరామయ్య, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గాడ్గే బాబాకి, గాడ్గే బాబాకి. సాధిస్తాం, సాధిస్తాం.
అమరవీరుల ఆశయాలను సాధిస్తాం.
గాడ్గే బాబా యొక్క ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం. అందరి విద్య కోసం పోరాడుతున్నటువంటి గాడ్గే బాబాకి మరొకసారి జోహార్ తెలియజేస్తున్నాం. జోహార్ గాడ్గే బాబాకి. మహారాష్ట్రలో పుట్టినటువంటి దేగూజీ అనే వ్యక్తి 29 సంవత్సరాల వయసులో సమాజ సేవ కోసం ఇల్లు వదిలిపెట్టేసి సమాజ సేవ చేస్తూ ఆ దేబూజే సంత్ గాడ్గే బాబాగా తయారై సమాజంలో అభివృద్ధి చెందడానికి విద్య యొక్క ప్రాధాన్యతను, దాని ఆవశ్యకతను తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నత వ్యక్తి సంత్ గాడ్గే బాబా. ఆ రోజు భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా స్వచ్ఛ భారత్ అని ఈరోజు మనం చెప్పుకుంటున్నటువంటి స్వచ్ఛ భారత్, స్వచ్ఛత గురించి, విద్య యొక్క ప్రాధాన్యత గురించి దేశ విదేశాలకు కూడా తెలియజేసి, భారతదేశం మొత్తం కూడా తెలియజేసి, మహారాష్ట్రలో అనేక పాఠశాలలు, దాదాపు 250 పాఠశాలల పైన విరాళాలు సేకరించి పాఠశాలలు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు మనం ఆయన గురించి నివాళులర్పించుకోవటం నిజంగా కూడా మన యొక్క అందరి అదృష్టం. ఆయన యొక్క ఆశయాలు సాధిస్తామని మనం ఇందాక ఎందుకు చెప్పుకున్నామంటే, విద్యతో సర్వరోగ నివారణి అన్నిటికీ ఏదంటే విద్య అని ఆ రోజుల్లోనే ఆయన తెలియజెప్పి, విద్యకి పాటల ద్వారా ఆయన నిరక్షరాస్యుడు అయినప్పటికీ కూడా సంకీర్తనల ద్వారా ఎంతో మందిని మోటివేట్ చేసి విద్యని డెవలప్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి మనం ఆయన ఆశయాల కోసం పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జోహార్ సంత్ గాడ్గే బాబాకి.
వర్ధంతి సభకు అతి తక్కువ కాలంలో మంచి ఏర్పాట్లు చేసిన మన మిత్ర బృందానికి పేరు పేరున నమస్కారం. సో ఈ వర్ధంతి సందర్భంగా మనం కలవడం కూడా సంతోషం. ఈ సంత్ గాడ్గే బాబా కానీ ఎవరైనా గొప్ప వ్యక్తులు ఎలా గొప్ప వ్యక్తులు అవుతారంటే వాళ్ళ ముందు చూపు, దార్శనికత, వాళ్ళు భవిష్యత్ తరాలకు వాళ్ళు చూపించే బాట వల్లే గొప్ప వాళ్ళు అవుతారు. ఒక అంబేద్కర్ కానీ ఒక పూలే కానీ ఆ వరుసలో మన బాబా గారు కూడా ఉంటారు. ఆయన చూపించిన దార్శనికత ఏంటంటే ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛ భారత్ మీద ఆయన పెట్టిన శ్రద్ధ, ఆయన పెట్టిన ఖర్చు ఏదైతే ఉందో, ఆ రోజు ఏ సదుపాయాలు లేనప్పుడు, ఇంత అవగాహన లేనప్పుడు సమాజంలో స్వచ్ఛ భారత్ అనే పేర్లు కాకుండా అన్ని గ్రామాలు స్వచ్ఛంగా ఉంటే దేశం స్వచ్ఛంగా ఉంటుందని ఒక సాధారణ ఒక సాధుజీవి, ఒక బాబా లాంటి వ్యక్తి గ్రామ గ్రామాన్ని తిరిగి ఆ స్వచ్ఛత విలువ తెలియజేశాడు. అలాగే కొన్ని విరాళాలు సేకరించి ఇవాళ 1-2 విశ్వవిద్యాలయాల విషయంలోనే ఈ రోజు పరిస్థితులు చూస్తే ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు పేర్లు మార్పు కోసం కొట్టుకుంటున్నారు. అలాంటి ఒక సాధారణ వ్యక్తి పేరు మీద 150 విశ్వవిద్యాలయాలు ఉన్నాయంటే ఆ వ్యక్తి గొప్పతనము మనం ఇంకా అంతకుమించి విడమర్చి చెప్పగలం. ఒక వ్యక్తి పేరు మీద 150 విశ్వవిద్యాలయాలు మహారాష్ట్రలో ఉన్నాయంటే మనము ఆ వ్యక్తి ఎంత గొప్పడో చూసుకోవచ్చు. ఈరోజు బాబా గారు ఈ రోజు కానీ మన ఈ కాలంలో బతుకుంటే ఖచ్చితంగా మన జాతి పట్ల జరుగుతున్న వివక్షత ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రశ్నించగలరు. ఇవాళ రిజర్వేషన్ల విషయంలో కానీ, రాజకీయ అంశంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ చాలా అట్టడుగు బీసీల్లో అట్టడుగుండే కులాల్లో మంద ఒకటి. ఈరోజు ఆయన లేకపోవచ్చు, ఆయన వేసిన బాట, ఆయన నేర్పిన మాటలు అయితే మన దగ్గర ఉన్నాయి. మనందరం కూడా వాటిని ఆదర్శంగా తీసుకొని ఆయన చూపించిన వాటిలో ముందుకెళ్ళి ఈరోజు మనము అభివృద్ధి సాధించడానికి ఏమైతే కావాలో అవన్నీ మనం సాధించుకోవచ్చు. కావాల్సింది ఈరోజు బీసీల పట్ల ప్రభుత్వాలు చూపిస్తున్న శ్రద్ధ కూడా పెరిగింది. బీసీలు వెన్నుముక లాంటి కులాలు, బ్యాక్ బోన్ లాంటి కులాలని కొటేషన్లు వస్తున్నాయి. కానీ మనమేమో ఎక్కడేసిన గొంగల్లాగా అక్కడే ఉన్నాం. కులపరంగా చూసుకుంటే మనం కూడా పురోగతి సాధించాలా, భవిష్యత్ తరాలకు మనం కూడా ఒక బాట వేయాలి. అంతకాడికి బాబా వేసిన బాటే కాదు, మనం వేసిన బాట కూడా మన భవిష్యత్ తరాలు చెప్పుకోవాలి. ఆ క్రమంలో నేను చెప్పుకొచ్చేది ఏంటంటే మన కమ్యూనిటీలో అంటే వీడియో ఇంకా అంతకుమించి నేను మామూలు మాట్లాడాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.